హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం హోండా జాజ్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకైతే ఢిల్లీ కార్ తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, కారు డీటెయిల్స్లోకి అయితే వచ్చేద్దాం. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. Honda Jazz V top end variant అండి. Honda Jazz V top end variant అండి. కారు మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడులో మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అయింది. రెండు వేల పద్దెనిమిదిలో రిజిస్ట్రేషన్ అయితే అయిందండి. కారు ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై మూడు దాకా అయితే ఉందండి. ఈ కారు ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఒక్క వెయ్యి కిలోమీటర్ అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి న్యూ ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్. ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇక కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. కారు గేర్స్ చూసుకున్నట్లయితే five speed manual gear box వస్తుంది. గేర్ షిఫ్టింగ్ లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. డైమండ్ కట్ ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకు వంద శాతం అయితే ఉంది. రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి ఇంతవరకు బయటికి తీసిన లేదండి. అన్యూజ్ అండి టైర్ చూసుకున్నట్లయితే. మైలేజ్ పరంగా చూసుకున్నట్లయితే నెంబర్ వన్ మైలేజ్ అయితే వస్తుందండి. వన్ లీటర్ డీజిల్కి హైవే మీద ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో అయితే మంచి మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. ఇది top end variant top end variant కాబట్టి ఈ కార్కి టచ్ ఏసీ ఉంటుంది, అది కూడా చూపిస్తాను. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విండోస్ నాలుగింటికి నాలుగు వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్ గా అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, ఇక కారు సేఫ్టీ సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కారులో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉందండి. అలాగే reverse camera, reverse parking sensors ఉన్నాయి. అలాగే స్క్రీన్ కూడా అయితే ఉందండి. కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి తొంభై నుంచి వంద శాతం అయితే ఉందండి. కారు సీట్ కవర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇక కారు బాడీ పరంగా మెరూన్ కలర్ కార్ అండి. బండికి ఎటువంటి పెట్టుబడి లేదండి. అన్నీ కూడా ఎంచుకొని ఎంచుకొని అయితే కార్లు తీసుకొస్తా ఉంటాను. దాదాపుగా మీరు ఎవరినైనా కనుక్కొని మీ బండ్లు మీ నేను నెంబర్లు అయితే ఇయ్యను, కొద్దిగా ఏమనుకోకండి. ఎందుకంటే నేను నెంబర్లు ఇస్తే కస్టమర్ నెంబర్లు యూట్యూబ్లో డీలర్స్ ఫోన్ చేసి వాళ్ళ మైండ్ అనేది కొద్ది చికా చేస్తారు, అందుకని ఇవ్వట్లేదు. నేను ఈ కారు ఏదన్నా ఏరియాకి అమ్మిన అమ్మినప్పుడు మీరు ఆ ఏరియాలో అందరినీ కనుక్కోండి, అంటే మీరు ఈ కారు ఓనర్ని కనుక్కోండి ఏదన్నా పెట్టుబడి పెట్టిందా అనేది. మన దగ్గర కారు కొంటే పెట్టుబడి అయితే ఏముండదు. నైంటీ నైన్ పర్సెంట్ కూడా ప్రతి ఒక్క కారుకి ఇంజన్ ఆయిల్ చేంజ్ చేసే ఉంటుంది మనం అమ్మే కార్లకి. బై వన్ ఛాన్స్ ఒక్క పర్సెంట్ మాత్రమే. ఒకవేళ బాగలేకపోతే నేను చెప్తాను, ఈడే మార్పిచ్చి పంపిస్తాను. నా ఉద్దేశం ఏంటంటే మీరు కారు కొనుక్కోవాలా, డీజిల్ కొట్టించుకోవాలా, పూజ చేయించుకొని బండి నడుపుకోవడమే. ఆ విధంగా అటువంటిగా మంచిగా ఉన్న కార్లేను కార్లనే నేను ఎంచుకొని అయితే యూట్యూబ్ ఛానల్లో పెడతా ఉంటాను. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారు వచ్చేసి మెరూన్ కలర్ కారు, మంచి కలరింగ్తో అయితే మంచి కలర్తో ఈ కారు అయితే ఉందండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం ఒకటి రెండు టచ్అప్ టచ్అప్ అనేది కామన్ అండి. వందకి తొంభై ఏడు శాతం కూడా మొత్తం కూడా ఒరిజినల్ పెయింట్తో అయితే ఉందండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారు. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, అలాగే డోర్స్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నా కూడా ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కార్ మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్సులో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే నాలుగు లక్షల నలభై ఐదు వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. కారు కాస్ట్ కారు ఓనర్ గారు నాలుగు లక్షల నలభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ ఉంది, పది ఇరవై వేల మధ్యలోనే. అంతకంటే మన దగ్గర అయితే బార్గెనింగ్లు అయితే ఉండవండి. ఎన్ఓసి ఇస్తా, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. నాలుగు లక్షల నలభై ఐదు వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ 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 అన్నయ్య ఒక లైక్ చేయండి అన్నయ్య, ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కారు తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఏంది అన్నయ్య అంటున్నావు, మేము కూడా లేడీస్ కూడా చూస్తున్నామని అనొచ్చు. చాలామంది నా వీడియోస్ లేడీస్ కూడా చూస్తారు. సిస్టర్ ఒక లైక్ అయితే చేయండి ప్లీజ్, ప్లీజ్ ఒక లైక్ చేయండి సిస్టర్. అలాగే అచ్చ తెలుగులో అడగాలంటే అక్క చెల్లి ఒక లైక్ అయితే చేయండి. ఫ్రెండ్స్, ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Honda jazz V వేరియంట్ అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. గ్రౌండ్ క్లియరెన్స్ కూడా మంచి గ్రౌండ్ క్లియరెన్స్ ఉంటుందండి ఈ కార్లో. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకుంటే చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం టైర్ అయితే ఉందండి. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు వెనకాల రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో వందకి డెబ్బై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క చూడొచ్చు రైట్ సైడ్ లుక్ అండి. రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం అయితే ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఒకసారి త్రీ సిక్స్టీ డిగ్రీస్లో అయితే తిప్పి చూపిస్తాను చూడొచ్చు. రైట్ సైడ్ లుక్ అండి. అలాగే ఫ్రంట్ వీవింగ్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కారు బ్యాక్ వీవింగ్ అనేది చూపిస్తున్నాను. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. మళ్ళీ ఒకసారి రైట్ సైడ్లోకి అయితే వచ్చాను. అలాగే చూసుకున్నట్లయితే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. Electrical adjustable and auto foldable side ఇండికేటర్స్తో mirrors అయితే ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే కీ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. కారు స్టీరింగ్ చూడొచ్చు. సీల్ కారు స్టీరింగ్ ఎలా ఉంటుందో అలా ఉంది. ఒక్కసారి సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే చూడొచ్చు డెబ్బై ఒక్క వెయ్యి చూడొచ్చు. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఒక్క వెయ్యి ఎనిమిది వందల యాభై ఐదు కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే ఈ కార్కి స్క్రీన్ ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉందండి. చూసుకున్నట్లయితే ఆండ్రాయిడ్ స్క్రీన్ స్క్రీన్ అయితే ఉంది. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. టచ్ చేసి అండి, ఏసీ కూడా మంచి వర్కింగ్లో ఉంది. ఒకటి నుంచి ఐదు దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్గా అయితే పడుతున్నాయండి కారు గేర్స్ చూసుకున్నట్లయితే. అలాగే సేఫ్టీ పరంగా driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ విత్ ఏబిఎస్ అయితే ఉంది. వందకు వంద శాతం సీట్ కవర్స్, రూఫ్ కొత్త కార్ రూఫ్ ఎలా ఉంటుందో అలా ఉందండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తున్నాను చూడొచ్చండి. వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఒకసారి రూఫ్ చూడొచ్చు. అలాగే డోర్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే ఫ్రంట్ డోర్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఒకసారి డిక్కీ స్పేస్, బూట్ స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి చూడొచ్చు. డిక్కీ స్పేస్ కూడా మంచి స్పేషియస్గా అయితే ఉంటుంది చూడొచ్చు. అలాగే స్టెప్నీ చూసుకున్నట్లయితే వందకు వంద శాతం అయితే ఉంది. రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి బయటికి తీసింది లేదు. అలాగే టూల్ కిట్ కూడా పై బయటికి తీసింది లేదు. అలాగే డాక్టర్ కిట్ కూడా అంతే కవరింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది చూడొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. బాడీకి ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్న లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. A B S anti lock braking system ఉంది. ఒకసారి ఇంజన్ స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఒకసారి యాక్సిలేటరీ, మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి. ఓకే, ఇంజన్ ఆఫ్ చేయి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. బానెట్ లైనింగ్ కూడా పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. మళ్ళీ ఒకసారి ఇంజన్ స్టార్ట్ చేసి చూపిస్తాను. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది registration, Honda Jazz V variant అండి. రీడింగ్ డెబ్బై ఒక్క వెయ్యి తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, రెండు తాళాలు ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా అయితే ఉంది. కారుకి అయితే ఎటువంటి పెట్టుబడి అయితే లేదు. తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. నాలుగు లక్షల నలభై ఐదు వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.